Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది, డబల్ బెడ్రూమ్. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది పార్కింగ్ ఏరియా వస్తుందండి, బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఈ హౌస్కి ఏంటంటే నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టడం జరిగింది. వెనకాల ముందు టూ సైడ్స్ కూడా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టడం జరిగింది. ఇటు మెట్లు వస్తాయండి, మెట్ల కింద కూడా ఇలా స్పేస్ ఇచ్చారు, మోటార్ పాయింట్ ఇవి. ఇటు నుంచి కూడా మనకి ఇటు సెట్ బ్యాక్ ఉందండి. కిచెన్ నుంచి కూడా ఇటు రావచ్చు, అటైతే హాల్లో నుంచి అటు రావచ్చండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇక్కడ పైన మీకు సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి. వర్క్స్ జరుగుతున్నాయి, ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి. ఇది హాల్ వస్తుంది. హాల్లో సీలింగ్ విత్ జిప్సమ్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. టూ బై ఫోర్ సైజ్ వస్తాయండి, పెద్ద సైజ్ వస్తాయి. రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, నూట యాభై ఐదు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది with dining, double bedroom, hall, kitchen, నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ వస్తాయండి. చాలా స్పేసియస్గా ఉంది హౌస్ అనేది. చాలా పెద్ద రూమ్స్ వచ్చినాయి అన్నీ కూడా. బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, డైనింగ్ కానివ్వండి, చాలా పెద్దగా వచ్చినాయి అన్నీ. ఇది కిచెన్ అండి. కిచెన్లో వైపు పూజా మందిరం ఇచ్చారు. Granite platform with modular racks వస్తాయండి అన్నీ. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. ఇటు నుంచి ఇటు ఆ డోర్ నుంచి మనం అటు వెళ్ళిపోవచ్చు అండి, సందులోకి వెళ్ళొచ్చు, సెట్ బ్యాక్ వచ్చింది. ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారండి ఇక్కడ. అండ్ ఇక్కడ డైనింగ్ హాల్ వస్తుంది. డైనింగ్ హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. East facing double bedroom house అండి. గ్రౌండ్ ఫ్లోర్ పర్మిషన్ ఉంది, లోన్ వస్తుంది. ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్. ఏరియా వచ్చేసి ఏటుకూరు అండి, గుంటూరు. కేవలం గుంటూరుకి జస్ట్ మార్కెట్కు ఐదు కిలోమీటర్ దూరంలో వస్తుంది. ప్లస్ ఈ ఇంటికి ఏంటంటే పార్క్ కూడా ఉందండి. మనకి ఇక్కడ పెద్ద పార్క్ ఉంది. ఆ పార్క్ కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. వాకింగ్ ట్రాక్ వస్తుంది. అంటే ఉడా అప్రూవల్ లేఅవుట్లో కట్టిన హౌస్ అండి ఇది. బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా చాలా పెద్దగా ఉన్నాయండి.
చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా ఉంది బాత్రూమ్ అనేది. రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంది. మీరు ఇంకా లైవ్గా చూస్తే ఇంకా బాగా స్పేషియస్ ఫీల్ అవుతారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి హౌస్ అనేది. మొత్తం ఇక్కడ పది ఇల్లులు కట్టారండి. ఇంకా అందులో ఐదు అయిపోయినాయి. ఐదు ఇల్లులు రెడీ టు మూవ్ హౌస్ ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. ఇంకో సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. సీలింగ్ ఈ విత్ లైటింగ్తో వస్తుంది. ఒకవైపు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. బాత్రూంలో కానీ బెడ్రూమ్లో కానీ చాలా బాగుంది వెంటిలేషన్ అనేది. బాత్రూమ్స్ అనేవి కూడా చాలా స్పేసియస్గా కట్టారు. నూట యాభై ఐదు గజాలు కట్టిన హౌస్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ముప్పై ఒకటి నలభై ఆరు వస్తుందండి సుమారు మెజర్మెంట్స్ అనేది. మెజర్మెంట్స్ కూడా బాగున్నాయి. Seventy lakhs ground floor permission ఉంది. లోన్ వస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు విత్ పార్క్తో వస్తుందండి. మన పార్క్ కూడా వస్తుంది. హుడా అప్రూవ్డ్ లేఅవుట్లో కట్టిన హౌస్ ఇవి. ఏరియా వచ్చేసి గుంటూరు ఏటుకూరు వస్తుందండి. గుంటూరు మార్కెట్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.